అందులో ఈ కండిషన్స్, ఈ షరతుల్లోనే వాళ్ళు చేస్తున్న మోసం దగా మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే జిల్లాల పరిధిలో తిరిగే బస్సుల్లో తొంభై శాతం బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం లేదు. మరి ఇంకెందుకు ఆ ఉచిత బస్సు ప్రయాణం? ఈరోజు తీసుకుంటే ఓట్ల కోసం ఎన్నో మాటలు చెప్పిన చంద్రబాబు నాయుడు గారు అతని మాటలన్నీ ఇప్పుడు నీటి మూటలుగా మిగిలిపోయాయి. సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అనేసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారి విషయంలో సీఎం అంటే C for cheating, M for మోసం అన్న టైపుగా ఈరోజు పరిపాలిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం గడిచింది. ఏడాది కాలంలో ఇది కూటమి ప్రభుత్వం కాదు, కోతల ప్రభుత్వం అని ప్రజలకు అర్థమైంది. సుపరిపాలన ఇస్తున్న ప్రభుత్వం అని చెప్పారు, కానీ ఇది శుద్ధ దండగ పాలన అనే విషయం కూడా ప్రజలకు అర్థమైంది. అలాగే మంచి ప్రభుత్వం అని చెప్తూ వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు, కాదు ఇది ముంచే ప్రభుత్వం అనే విషయం కూడా ప్రజలకు అర్థమైంది. ఈ విధంగా ప్రజల్ని నిట్ట నిలువుగా మోసం చేశారు. దగా మోసంకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎలా ఉంటుందంటే కూటమి ప్రభుత్వ పాలన అన్న టైప్గా ఈ పద్నాలుగు నెలల పాలనలో వీళ్ళు చూపిస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. ఎన్నికల టైంలో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా బస్సు ఫ్రీ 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 అని చెప్పారు. ఇప్పుడు తూ చూస్తే తూచ్ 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 అన్న టైప్గా చెప్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కేవలం ఐదు రకాల బస్సుల్లోనే ఫ్రీ బస్ అంట. ఎంత దారుణంగా మహిళలు మోసం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు మహిళల్ని ప్రజల్ని మోసం చేయడంలో వీళ్ళకి ఒక చాలా పెద్ద ట్రాక్ రికార్డు ఉంది. మూడు సార్లు గతంలో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు దారుణంగా ప్రజలు నిట్ట నిలువుగా మోసం చేసి నాలుగోసారి ఎన్నికలకు వచ్చినప్పుడు గతంలో తప్పైపోయింది, నేను మోసం చేశాను, ఈసారి మాత్రం ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తాను, నమ్మి ఓట్లేయండి అని చెప్తే నాలుగోసారి ప్రజలు నమ్మి ఓట్లేశారు. ఓట్లేస్తే ఈసారి కూడా అదే విధంగా ప్రజల్ని, ముఖ్యంగా మహిళల్ని నిట్ట నిలువుగా మోసం చేయడం జరిగింది. గతంలో మనందరం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చి దేశంలోనే అలాగే ఈ రాష్ట్రంలోనే ఇంత చక్కగా మేనిఫెస్టోలో అంశాలు నెరవేర్చిన ముఖ్యమంత్రిగా మంచి పేరు తెచ్చుకుంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేయడంలో ఏ విధంగా మోసం చేయొచ్చు అనే విషయంలో మంచి పేరు తెచ్చుకుంటూ ఉండే విషయం మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు ఎన్నికల టైంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను సేఫ్ డ్రైవర్ని సేఫ్ డ్రైవర్ని అని ప్రతి ఎన్నికల ప్రచార సభలో చెప్పి ఈరోజు ఏంటి సేమ్ లయ్యర్ అన్న టైపుగా ఈరోజు అతను నిరూపించుకుంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు ఎన్నికల టైంలో చెప్పి ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చని పరిస్థితి. సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అంటూ ప్రజలకి హామీలు ఇచ్చి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్పి ప్రజల్ని, ముఖ్యంగా మహిళల్ని మభ్యపెట్టి ఈరోజు ఏ ఒక్క పథకం కూడా సరిగ్గా ఇవ్వకుండా నెట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి మనందరం చూసాం. కానీ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే మీరిచ్చిన హామీలు కానీ, మీరిచ్చిన ఇంటింటికి పంచిన మేనిఫెస్టో కానీ, ఇంటింటికి పంచిన బాండ్స్ కానీ ప్రజలు మర్చిపోయారా అని మేము అడుగుతూ ఉన్నాము. ఎంత దారుణంగా వీళ్ళు ఈ విషయంలో మోసం చేశారో మీకు తెలియజేస్తాను. ఈరోజు తీసుకుంటే మీ మేనిఫెస్టోలో చూపిస్తే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. ప్రజాగళం మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఉన్నారు. ఇందులో సూపర్ సిక్స్ అని హామీలు ఇవ్వడం జరిగింది. ఇందులో ఆరో హామీ ఏంటి? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇదే మాట చెప్పారు. అంతే తప్ప ఈ షరతులు ఉంటాయి, కేవలం ఐదు రకాల బస్సుల్లోనే ఉంటాయి, యాభై కిలోమీటర్ల పరిధిలో తిరిగే బస్సులకు మాత్రమే ఉంటాయి, ఇలాంటివి ఏం చెప్పలేదే మీరు. ఎంత దారుణంగా మేనిఫెస్టోతో ప్రజలను మోసం చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. అప్పుడు లేని షరతులు ఇప్పుడు ఎందుకు పెడుతున్నారో అని నేను అడుగుతున్నాను. నాలుగే నాలుగు పదాలు మేనిఫెస్టోలో రాశారు, ఉచిత బస్సు ప్రయాణం. అలాగే తీసుకుంటే ఈరోజు మేనిఫెస్టోలో ఆ రోజు కేవలం పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులకు మాత్రమే ఉంటుందని ఎక్కడైనా రాశారా? ఈరోజు ఎందుకు ఆ కండిషన్ పెడుతున్నారు మీరు? అలాగే తీసుకుంటే సూపర్ లగ్జరీ ఏసీ బస్సులకి మేము ఉచిత బస్సు ఇవ్వము, ఇవి కూడా చెప్పాలి కదా. మహిళలు నమ్మి ఓట్లేశారు కదా. అసలు వీళ్ళు ఏ రాష్ట్రాలను చూసి ఈ ఉచిత బస్సు పథకాన్ని కాపీ కొట్టి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారో, వాళ్ళు ఆ పథకాన్ని వాళ్ళ అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే అమలు చేస్తే ఇప్పుడు పద్నాలుగు నెలల తర్వాత ఆ ప ఆ పథకం అమలు చేయడానికి పూనుకొని ఇన్ని షరతులు పెట్టి మహిళల్ని ఎంత దారుణంగా మోసం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత ఘోరంగా అంటే మీకు ఒకటే అడుగుతున్నాను, మీ మేనిఫెస్టో మీద మీరు చర్చకి సిద్ధమా అని అడుగుతున్నాను. అన్నీ అమలు చేసేసాము అని చెప్తూ ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ హామీలు మీరు ఎంతవరకు అమలు చేశారో దాని మీద చర్చకు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఈరోజు తీసుకుంటే మీరు ఇస్తామని చెప్పారు ఉచిత బస్సు, దేని దేనికి? Palle Velugu, ultra Palle Velugu, metro, express, city ordinary బస్సుల్లో మాత్రమే ఈ ఉచిత బస్సు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇందులో తొంభై శాతం బస్సులు యాభై కిలోమీటర్లు కూడా దాటి బయటికి వెళ్ళని పరిస్థితి. అంటే ఆ యాభై కిలోమీటర్ల లోపలేనా ప్రయాణం చేయాలి మహిళలు? ఇది మోసము దగా కాదా చంద్రబాబు నాయుడు గారు? ఇది మోసం దగా కాదా పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణమా అసలు తీసుకుంటే.
వీళ్ళు యాడ్స్ యాడ్స్లో విపరీతంగా యాడ్స్ ఇవ్వడం అయితేనేమి, ఎన్నికల ప్రచార సభలో అయితేనేమి చంద్రబాబు నాయుడు గారు, అలాగే యాడ్స్ పవన్ కళ్యాణ్ గారు జనసేన యాడ్స్లో అయితే ఉచిత బస్సు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనుకుంటూ ఎంతగా ఊదరగొట్టేశారో మీకు అది ప్లే చేసి చూపిస్తాను.
మీరు బస్సు ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీలు లేదు, నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి, అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఏమమ్మా, నేనే డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని.
నేనే డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని.
మీరు బస్సు ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీలు లేదు, నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి, అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు.
మీరందరూ విన్నారు కదా ఎంత దారుణంగా ఎన్నికల టైంలో ప్రజలను మభ్యపెడుతూ మాట్లాడారో. ఇది ఎక్కడో కాదు, విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలోని ఎస్కోట నియోజకవర్గంలో మాట్లాడిన మాటలు. అక్కడ ఇప్పుడు ఎంపీగా ఉన్న భరత్ గారు కూడా ఆ వీడియోలో మనకు కనిపిస్తూ ఉంటారు. ఇంత దారుణంగా చెప్పిన వ్యక్తి మరి అప్పుడు ఈ షరతులు కూడా చెప్పాలి కదా చంద్రబాబు నాయుడు గారు మీ ఎన్నికల ప్రచార సభలో అని నేను అడుగుతూ ఉన్నాను. మరి ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు క్యాబినెట్ మీటింగ్లో? ఎస్కోట నుంచి పక్కనున్న పెందురు పెందుర్తికి కూడా ఫ్రీ బస్సు ఉండదంట. వీళ్ళు పెట్టిన షరతుల ప్రకారం ఎస్కోట పక్కనే పెందుర్తి కదా, అక్కడ కూడా ఫ్రీ బస్సు ఉండదు. అలాగే గుంటూరు నుంచి విజయవాడ నాన్ స్టాప్లో కూడా ఫ్రీ బస్సు ఉండదు. అలాగే శ్రీకాకుళం నుంచి వైజాగ్ నాన్ స్టాప్లో కూడా ఫ్రీ బస్సు ఉండదు. వైజాగ్ నుంచి నర్సీపట్నం సూపర్ లగ్జరీలో కూడా ఫ్రీ బస్సు ఉండదు. విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే ఇందిరా బస్సులో కూడా ఫ్రీ బస్సు ఉండదు. ఎంత దారుణం చూడండి. మరి మహిళలకి ఈ బస్సులన్నీ ఎక్కే అర్హత లేదా అని నేను అడుగుతున్నాను. ఇది పచ్చి మోసం, దగా కాదా అని నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాను. ఎంత ఘోరమంటే వీళ్ళు ఒక యాడ్స్ ప్లే చేసేవారు ఎన్నికల టైంలో, అది కూడా మీకు వినిపిస్తాను.
తీసుకెళ్ళండి అని. వీటన్నిటికైంత ఖర్చుకి భర్తకు ఒక కప్పు టీ కూడా ఇవ్వాలని అంత బిజీయా? ఏం రాస్తున్నావే?
మనం మొక్కులు తీర్చాలండి. ఆ యాత్రకు లిస్టు ప్రిపేర్ చేస్తున్నా.
ఐదు సంవత్సరాల నుంచి అడుగుతున్నావు తీసుకెళ్ళండి అని. వీటన్నిటికైంత ఖర్చుకి నా దగ్గర డబ్బులు లేవమ్మా.
మన పరిస్థితి నాకు తెలీదా అండి? కానీ మీరొక పని చేస్తే మన ఖర్చు నుంచి సగం తగ్గించుకోవచ్చు.
ఎలా
వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్కి ఓటు వేయండి.
వేస్తే?
జూన్ నాలుగున జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం ఉచితం. మేము ఎక్కడికి వెళ్ళినా స్వేచ్ఛగా వెళ్ళొచ్చు.
నిజమా?
నిజంగా నిజమండి.
మన భారంలో సగం తగ్గుతుంది అంటే ఈసారి నా ఓటు ఖచ్చితంగా గాజు గ్లాస్కే. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికే.
మన భారం తగ్గడమే కాదు, అన్నింటికంటే ముఖ్యంగా స్వేచ్ఛ స్వేచ్ఛ దొరుకుతుందండి.
చూసారండి అందరూ? సో వీళ్ళు ఏం చెప్పుకున్నారు యాడ్స్లో? తిరుపతి, కాణిపాకం, శ్రీకాళహస్తి, విజయవాడ, అన్నవరం, సింహాచలం, ఈ మొక్కులన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో అభ్యర్థులకి, కూటమి వాళ్ళకి ఓట్లు వేస్తే ఆ ప్రభుత్వం జూన్ నాలుగో తేదీన వచ్చాక మొక్కులన్నీ ఫ్రీగా తీర్చేసుకోవచ్చు అనేసి. ఇప్పుడు వీళ్ళు పెట్టిన షరతుల్లో తీసుకుంటే తిరుపతికి no free, Srikalahasti no free, Srisailam no free bus, Vijayawada no free bus, Mantralayam no free bus. తిరుపతికి ఒక మహిళ ఫ్రీ బస్సులో వెళ్ళాలి అంటే ఒక పద్నాలుగు బస్సులు మారాలి. అంత దారుణంగా కండిషన్స్ వీళ్ళు పెట్టిన పరిస్థితి మనందరం చూసాం. ఇది మోసం దగా కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా మహిళల్ని ఈ రాష్ట్రంలో మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన మహిళల్ని, రెండున్నర కోట్ల మంది మహిళలు ఉన్నారు, వాళ్ళని ఈ విధంగా మోసం చేయడం సమంజసమేనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమిలో ఉన్న మంత్రులు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా మహిళల్ని మీరు మోసం చేశారు. తీసుకుంటే ఈరోజు ఇన్ని యాడ్స్ ఇచ్చారు, ఇలా ప్రచార సభల్లో చెప్పారు, ఈ మాటలు నమ్మి మహిళలందరూ ఓట్లేశారు. ఇప్పుడు ఈ విధంగా కండిషన్స్ పెట్టారు. మహిళలు ఏ విధంగా ఫ్రీ బస్ ద్వారా వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు అని మేము అడుగుతూ ఉన్నాము. అలాగే తీసుకుంటే ఈ ఫ్రీ బస్ అయ్యే ఖర్చు నెలకి మూడు వందల కోట్లు.
అంటే ఏడాదికి మూడు వేల కోట్లు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు స్పెషల్ ఫ్లైట్స్లో తిరుగుతున్నారు. దానికి ఎంత ఖర్చు అవుతుంది? మరి ఆ ఖర్చుని వీళ్ళు తగ్గించుకుంటే ఆ డబ్బులతో ఫ్రీ బస్సు ఇవ్వచ్చు కదా. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని బస్సులకి, అన్ని రకాల బస్సుల్లో కూడా మహిళలు ఫ్రీగా ప్రయాణం చేసే అవకాశం మీరు ఇవ్వచ్చు కదా. మరి ఆ మహిళలు ఓట్లేస్తేనా మీరు పదవిలోకి వచ్చి ఈ సౌకర్యాలన్నీ ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు కదా. కాబట్టి మీ ఖర్చులు, మీ ప్రయాణ ఖర్చులు తగ్గించుకుంటే, ఈ స్పెషల్ ఫ్లైట్ల ఖర్చులు తగ్గించుకుంటే మహిళలకు ఫ్రీగా ఈరోజు ఆ బస్సులు అన్ని బస్సుల్లో తిరిగే సౌకర్యం కల్పిస్తారు కదా అని మిమ్మల్ని నేను అడుగుతూ ఉన్నాను. ఈ పెట్టిన షరతులు ఎంత దారుణం. మేము అందుకే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇలా ఐదు రకాల బస్సుల్లో కాదు, కేవలం ఆరు వేల ఏడు వందల బస్సుల్లో కాదు, టోటల్గా పదకొండు వేల ఐదు వందల బస్సులు ఈ రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిలో కూడా అన్ని రకాల బస్సుల్లో కూడా మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చి తీరాలి. మీరు ఎటువంటి షరతులు లేకుండా ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టారు. ఇప్పుడు షరతులతో పెట్టడం ఎంతవరకు సమంజసం? దీన్ని మేము అంగీకరించట్లేదు. ఖచ్చితంగా మహిళలకి అన్ని బస్సుల్లో ఫ్రీ బస్ సౌకర్యం వచ్చేంత వరకు మేము మహిళల తరపున పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మంత్రి మండలిలో పెట్టిన తీసుకున్న నిర్ణయాల్లో పెర్మిట్ రూమ్స్ కోసం మరో దారుణమైన నిర్ణయం. ఇప్పటికే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక మద్యం ఏరులై పారుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ బెల్ షాప్స్ పెరిగిపోయాయి, పెర్మిట్ రూమ్స్ ఎక్కడికక్కడ కనిపిస్తూ ఉండే పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే మద్యం షాపుల్లో ముప్పై మూడు శాతం తగ్గించడం జరిగింది జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక. అలాగే నలభై మూడు వేల బెల్ షాప్స్ పూర్తిగా తొలగించడం జరిగింది. అంతేకాకుండా పెర్మిట్ రూమ్స్ అనేవి లేకుండా చేయడం జరిగింది. ప్రభుత్వమే మద్యం అమ్మడం వలన మద్యం అమ్మకాలు తగ్గిన విషయం మనందరము చూసాము. ఈరోజు ఇంత దారుణంగా ఏకంగా క్యాబినెట్లో క్యాబినెట్ మీటింగ్లో పే ఐదు లక్షలు కడితే పెర్మిట్ రూమ్ పెట్టుకోవడానికి అనుమతి వీలు ఇస్తున్నారంట. ఐదు లక్షలు పెడితే పెర్మిట్ రూమ్, ఈ మూడు వేల ఏడు వందలు పైగా మద్యం షాప్స్ ఉన్నాయి, వాటిల్లో మద్యం పెర్మిట్ రూమ్స్ పెట్టేసుకోవచ్చు. పార్థసారథి గారు మాట్లాడుతూ చెప్పారు, వాళ్ళు సౌకర్యవంతంగా తాగడానికి ఈ పెర్మిట్ రూమ్స్కి మేము పర్మిషన్ ఇస్తున్నాము అని. ఎంత దారుణం అంటే ఇష్టం వచ్చినట్టుగా తాగి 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 మహిళల మీద అఘాయిత్యాలు చేసుకోండి, మీ ఆరోగ్యం పాడు చేసుకోండి, ఈ అదా మీరు చెప్పే సందేశం. ఈరోజు తీసుకుంటే ఇదే మంత్రి మండలిలో ఉన్న వాళ్ళు తమ ఇండ్లల్లో ఉన్న ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈరోజు మేము తీసుకున్న గొప్ప నిర్ణయం పెర్మిట్ రూమ్స్కి పర్మిషన్ ఇస్తున్నామని మీరు చెప్పగలరా? అలాగే మహిళలు ఉన్నారు కదా మీ క్యాబినెట్లో, మహిళా మంత్రులు ఈ నిర్ణయానికి ఎలా తలూపారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణమైన నిర్ణయం. యాక్చువల్గా తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విపరీతంగా మద్యం అమ్మకాలు పెరిగిపోయాయి. కేవలం ఏడాది కాలంలోనే తొమ్మిది శాతం అమ్మకాలు పెరిగాయి. ఇప్పుడు రెండవ ఏడాదిలో తీసుకుంటే ఒక్క మూడు నెలలు అయ్యింది. ఈ మూడు నెలల్లోనే ఇరవై నాలుగు శాతం లిక్కర్ అమ్మకం పెరిగింది. అలాగే బీర్ల అమ్మకం నూట ఇరవై తొమ్మిది శాతం పెరిగింది. ఈరోజు మనం మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, దాడులు, అత్యాచారాలు తీసుకుంటే రోజుకి డెబ్బై ఎనభై సంఘటనలు అఫీషియల్గా పోలీస్ కేసులు నమోదవుతున్నాయి మహిళల మీద అఘాయిత్యాల మీద. అంటే గంటకి మూడు నాలుగు కేసులు నమోదయ్యే పరిస్థితి. వీటిలో ఎక్కువ వాటికి కారణం ఈ మద్యం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎంత దారుణంగా మద్యం అమ్మకాలను పెంచి విచ్చలవిడిగా మద్యం ప్రజలకు అందుబాటులో ఉండేట్టుగా చేస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. దానివల్ల క్రైమ్ రేట్ ఇప్పటికే విపరీతంగా పెరిగితే వీళ్ళు ఏకంగా పెర్మిషన్స్ పర్మిషన్స్ ఇచ్చి లైసెన్సులు ఇస్తున్నారంటే పెర్మిట్ రూమ్లకి రేపొద్దున్న ఈ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, తాగిన వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటి, అలాగే వాళ్ళు తాగడం వల్ల మహిళల మీద ఏ విధంగా క్రైమ్ రేట్ ఇంకా పెరిగిపోతుంది, దీనికోసం మీరు ఎంత ఏమీ ఆలోచించరా? మీకు అందే ముడుపుల కోసం మాత్రమే మీరు ఆలోచిస్తారా? ప్రజలు ముఖ్యంగా మహిళల మాన ప్రాణాల మీద మీకు బాధ్యత లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఇప్పటికే ఎంతసేపు పోలీసుల్ని డైవర్షన్ పాలిటిక్స్కి అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం అమలులో భాగంగా వాళ్ళని ఉపయోగిస్తూ ఉన్నారు. ప్రతిపక్ష నేతలు మీద అక్రమ కేసులు పెట్టడానికి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇంకోవైపు ఈ విధంగా మద్యం అమ్మకాలను కూడా పెంచి మహిళల మాన ప్రాణాలతో ఆటలాడుకునే పరిస్థితిని మీరు ఈరోజు కల్పించడం నిజంగా చాలా దురదృష్టకరం. నిజంగా ఈరోజు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడాన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వెంటనే ఈ పెర్మిట్ రూమ్స్కి ఇస్తున్న అనుమతిని లేకుండా రద్దు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని బస్సుల్లో కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అమలు అయ్యేట్టుగా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా వైసీపీ పార్టీ తరఫున గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు మహిళల భద్రతకు మీ చేపట్టబోయే కార్యాచరణ.
ఏమండి, మీరు చూశారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు దిశ వ్యవస్థను తీసుకొచ్చారు.
దిశ చట్టం క్యాబినెట్లో ఇక్కడ అసెంబ్లీలో ఆమోదం తెలిపి కేంద్రం దగ్గర పెండింగ్లో ఉన్న అందులో ఉన్న అంశాలన్నీ కూడా అమలయ్యేట్టుగా చర్యలు తీసుకున్నారు. అలాగే దిశ యాప్ తీసుకొచ్చారు. కోటి ముప్పై లక్షల మంది దిశ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. అలాగే దిశ యాప్ ద్వారా ముప్పై వేల మంది మహిళలు ఫోన్ కాల్స్ చేసి వాళ్ళు రక్షించబడ్డారు. అలాగే తీసుకుంటే దిశ పోలీస్ స్టేషన్స్, అలాగే ఒక మహిళా పోలీసుని ప్రతి గ్రామ సెక్రటేరియట్, వార్డు సెక్రటేరియట్ పరిధిలో పెట్టడం జరిగింది. ఇలా జగనన్న ప్రతి నెల రోజులకు ఒకసారి మహిళల భద్రత మీద సమీక్షలు చేయడం జరిగింది. దానివలన మహిళల మీద ఎవరైనా ఒక చూడాలన్నా, వాళ్ళ మీద అఘాయిత్యం చేయాలన్నా భయపడే పరిస్థితి ఉండేది. ఎందుకంటే శిక్షలు కఠినంగా ఉంటాయి, వెంటనే విచారణ తొందరగా జరిగి వెంటనే యాక్షన్ తీసుకుంటారు అన్న టైప్గా ఉండేది. అలాగే దీనికి కారణం మద్యం అని చెప్పి ఇప్పుడే చెప్పినట్టుగా మద్యం అమ్మకాలను తగ్గించారు. ప్రైవేట్ వ్యక్తుల చేతులకి ఇస్తే మద్యం విచ్చలవిడిగా అమ్మకాలు జరుగుతాయి వాళ్ళ లాభాల కోసం అని చెప్పి ప్రభుత్వమే అమ్మకాలు చేసేట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. దానివల్ల మద్యం అమ్మకాలు తగ్గాయి, మహిళల మీద క్రైమ్ రేట్ తగ్గిన పరిస్థితి, మహిళలు ఎంతో భద్రతా భరోసా పొందేవాళ్ళు. ఈ రోజు తీసుకుంటే వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే హోంమంత్రి గారైనా లేదా ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పేవారు, దిశ వ్యవస్థ లేదు, దిశ చట్టం లేదు, దిశ యాప్ లేదు. అసలు దిశ యాప్ జగనన్న ఆ రోజు పెట్టినప్పుడు ఎంత వెటకారం ఆడారు ఇదే ఇప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్న ఆవిడ. ఈ రోజు మరి అదే దిశ యాప్ని కాపీ కొట్టి శక్తి యాప్ అని పెట్టారు. కానీ అది ఎక్కడ పనిచేస్తుంది? ఆ యాప్ పెట్టే కూడా ఎంతమంది మహిళలు ఇబ్బందులు పడ్డారు, అత్యాచారాలు గురయ్యారు. మనం తీసుకుంటే ఎన్నో సంఘటనల్లో ఆ దిశ యాప్ కనుక అప్పుడు జగనన్న గవర్నమెంట్లో పనిచేసినంత సక్రమంగా ఈరోజు పనిచేసి ఉంటే ఎంతో మంది మహిళలు రక్షించబడేవారు. ఈరోజు వాళ్ళందరూ ఆ అత్యాచారాలకో హత్యలకో గురయ్యారంటే సరైన రక్షణ వ్యవస్థ లేకపోవడం వల్ల, అలాగే ఇలాంటి పనులు చేస్తున్న దుర్మార్గులకు కూడా మాకు కఠినమైన శిక్షలు ఉంటాయనే భయం లేకుండా పోయింది. కాబట్టి రేపొద్దున మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి తీరుతారు. అయ్యాక ఈ దిశ చట్టాన్ని ఖచ్చితంగా కేంద్రం దగ్గర ఆమోదం పొందేట్టుగా మేము చేస్తాము. అసలు ఈ కూటమి మీద కేంద్రము ఆధారపడి ఉంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఎంపీల మీద. వాళ్ళు అసలు కేంద్రం దగ్గర ప్రెషర్ పెట్టి ఆ దిశ చట్టం అమలయ్యేట్టుగా చేయమని మేము ఎంతగానో వీళ్ళని రిక్వెస్ట్ చేసాం. మీకు జగనన్న పెట్టిన పేరు దిశ అనేది నచ్చకపోతే మీరు పేరు మార్చుకోండి. ఇప్పుడు మా దిశ యాప్నే శక్తి యాప్ అని పేరు మార్చుకున్నారు, సేమ్ సేమ్ యాప్నే వాళ్ళు పెట్టడం జరిగింది. అదేవిధంగా దిశ చట్టం కూడా వాళ్ళకి నచ్చిన పేరు పెట్టుకోండి, కానీ ఆ చట్టంలో కఠినమైన శిక్షలు ఉన్నాయి కాబట్టి దాన్ని అమలయ్యేట్టుగా చేయండి అని చెప్తుంటే వీళ్ళు ఎంతసేపు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ పద్నాలుగు నెలల్లో ఎన్నో క్యాబినెట్ సమావేశాలు జరిగాయి, ఏ ఒక్క దానిలో కూడా మహిళల భద్రత కోసం వీళ్ళు చర్చించుకున్న సందర్భం లేదు. అలాగే క్యాబినెటే కాదు, జనరల్గా కూడా మహిళల భద్రత కోసం పోలీస్ శాఖతో ఎటువంటి చర్చలు తీసు చర్చలు జరిపే పరిస్థితి, ఇది చేస్తే బాగుంటుందని ఆలోచన చేసే పరిస్థితి కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చేసిన సర్వేలో కూడా పోలీస్ శాఖ పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. అంటే ఎంత దారుణంగా పోలీస్ శాఖ పనితీరు ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే హోంమంత్రి గారు ఎంతసేపు కూడా మహిళల భద్రత మీద దృష్టి పెట్టకుండా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిడితేనా ఆవిడ పదవి కొనసాగుతుంది అనే ఉద్దేశంతో జగనన్న తిట్టడమే పనిగా పెట్టుకుంటూ ఉండే పరిస్థితి. మహిళల భద్రతను ఆవిడ గాలికి వదిలేశారు పూర్తిగా. సో అందుకు జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక మళ్ళీ మహిళల భద్రతకి పూర్వంలాగే పెద్దపీట వేస్తామని తెలియజేస్తున్నాను.
దిశ అంత పర్ఫెక్ట్గా పనిచేసేటట్టు అయితే రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో మా పక్కన ఉన్న కొమరగిరిపట్నం అనే గ్రామంలో ఒక అమ్మాయి మీద ముగ్గురు లైంగిక దాడులు చేస్తే ఆ కేసు ఇప్పటివరకు జాడ జవాబు లేదు మీ ప్రభుత్వ హయాంలోనే.
సార్, మీకు తెలిసే ఉంటుంది, మహిళల రక్షణ కోసం తీసుకోవాల్సిన చర్యలు, ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు చేయడం జరిగింది. దిశ చట్టము కేంద్రం దగ్గర పెండింగ్లో లేకుండా వాళ్ళు దాన్ని ఆమోద ముద్ర చేసి పంపించి ఉంటే మరింతగా కూడా ఆ దిశ చట్టం వల్ల మహిళలకి రక్షణ దొరికేది. వాళ్ళు పెండింగ్లో ఉంచినా కూడా అందులో ఉన్న అంశాలు అమలు చేయడానికి పూర్తిగా శతశాతం ప్రయత్నించారు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్లనే దిశ యాప్ మీద నమ్మకంతో కోటి ముప్పై లక్షల మంది పైగా మహిళలు దిశ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. మాలాంటి ప్రజాప్రతినిధుల ఫోన్లో కూడా దిశ యాప్ ఉండేది. మా మేము ఎప్పుడైనా ఒంటరిగా నడిచెళ్ళినా కూడా దిశ యాప్ ఉంది. మన ఆడపిల్లలందరూ కూడా చాలా భద్రత ఫీల్ అయ్యేవారు. మా ఫోన్లో దిశ యాప్ ఉంది కాబట్టి ప్రభుత్వము, పోలీస్ వ్యవస్థే మా ఫోన్ ద్వారా మా వెనక నడిచి వస్తుంది, మాకు అండగా ఉంది అన్న ధైర్యాన్ని ఫీల్ అయ్యేవారు. సో ఖచ్చితంగా కేంద్రం ఆమోద ఆమోదం తెలియజేసి ఉంటే ఇంకా మరింత భద్రత పొందేవాళ్ళని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ప్రకారంగా మహిళలను మోసం చేసిన చంద్రబాబు నాయుడు అండి, ప్రభుత్వం ఏదొచ్చినా పేదల పక్షాన లేదంటే పేదల సంక్షేమానికే కృషి చేస్తుంది. మీరు అన్నట్టుగా పేదలు అల్ట్రా డీలక్స్ కానీ, సూపర్ లగ్జరీ కానీ, ఇందిరా కానీ, గరుడ ఎక్కిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? వాళ్ళకి నిలబడ
సార్, మరి యాడ్స్లో ఎందుకు సార్ ఈ తిరుపతి, కాణిపాకం, శ్రీకాళహస్తి, విజయవాడ, అన్నవరం ఇవన్నీ మేము తిరగాలంటే, మన మొక్కులు చెల్లించుకోవాలంటే చెల్లించుకోవడానికి డబ్బులు లేక మనం మొక్కులు తీర్చుకోలేకపోయాము, అవి చెల్లించుకోవాలంటే కూటమికి ఓటేయండి అని చెప్పారు. మరి ఎందుకు యాడ్స్లో చెప్పారు? వాళ్ళ కోరిక కదా, కూటమికి ఓటు వేస్తే ఇవేమో తీర్చేస్తారేమో, మా మొక్కులు తీర్చేయడానికి వీళ్ళు అవకాశం కల్పిస్తారని కదా వాళ్ళు మాట ఇచ్చారు. మరి అది అవన్నీ కూడా చెయ్యాలి కదండి సార్. ఒకటే చెప్తున్నా, తిరుపతి వెళ్ళాలంటే పద్నాలుగు బస్సులు మారాలి. Thank you.
వాళ్ళే మెచ్చు.